ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సద్దుల బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ ఆడపడుచులు పాటలు పాడుతూ ఆటలాడారు. అసలు బతుకమ్మ పండగ అంటే ఏంటి? ఈ పండగకు అంత విశిష్టత ఎందుకుంది? సద్దుల బతుకమ్మ సంబరాలపై మరింత సమాచారాన్ని మా ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు అయితే అంబరాన్ని అంటుతున్నాయి. ఊరూరా వాడవాడన తీరొక్క పూలతోటి బతుకమ్మలను పేర్చి మొదలైనటువంటి బతుకమ్మ సంబరాలు సద్దుల బతుకమ్మతోటి అయితే ముగియనున్నాయి. ప్రస్తుతానికి మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని హైటెక్ సిటీ కాలనీలో ఉన్నాం. దాదాపుగా చూడొచ్చు, ఉదయం నుంచి కూడా తీరొక్క పూలతోటి బతుకమ్మలను పేర్చినటువంటి ఆడపడుచులు బతుకమ్మలన్నిటిని కూడా ఒక వద్దకు చేర్చి ఆటలాడుతూ పాటలు పాడుతూ ఆటలాడుతూ ఇటు బతుకమ్మలను ఆడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అసలు బతుకమ్మ పండుగ విశిష్టత ఏంటి, అసలు దీనికి ఉన్న కథ ఏంటి?
మన ఆడపడుచులందరూ కూడా చాలా సంతోషంగా ఎంతో అందంగా రెడీ అయి ముస్తాబయ్యి ఈ పండగ జరుపుకోవడంలో చాలా చాలా ఆనందంగా వాళ్ళు ఉంటారండి. ఆ అమ్మవారిని సంతోష పెట్టడానికి అన్ని పూలతో కలిపి అమ్మవారిని పూజించడం జరిగింది. అయితే అట్లా పూజించడం వల్ల ఈ బతుకమ్మ అన్ని రంగురంగుల పూలను పేర్చి అమ్మవారిని సంతోషం పెట్టడానికి ఈ బతుకమ్మ పండగ అనేది ఆనవాయితీగా వస్తుంది.
బతుకమ్మ ఆడే సమయంలో మీరు బతుకమ్మను పేర్చడానికి ఏ ఏ పూలు వాడారు?
బతుకమ్మ అంటేనే ఆడపడుచుల ఆత్మాభిమానానికి సంబంధించింది, ఆత్మ గౌరవానికి సంబంధించిన పండగ. అసలు గుర్తుకే లేని గునుగు పూలను తీసుకొచ్చి దానికి రంగురంగులు అద్ది, దానికి విలువలేని పూలను కూడా గొప్పగా పేర్చుకొని బంతి, చామంతి, తంగేడు అసలు మన రాష్ట్ర పుష్పము. అది అలాంటి పిల్లలకు తెలియజేస్తూ మేము ఇలాంటి రంగురంగుల పూలను ఒక కోన్ ఆకారంలో మన బతుకమ్మను పేర్చుకొని ఈ విధంగా అంటే విలువలేని పూలకు కూడా విలువనిస్తూ, ఆ పూలకు ప్రత్యేకతనిస్తూ, ఆ అమ్మవారిగా పూజిస్తూ ఆ పూలకు చాలా విలువనిస్తున్నాము. కేవలం పల్లెల్లో ఆడేవాళ్ళు, అసలు తెలంగాణలో పల్లెల్లో ఆడేవాళ్ళు. తర్వాత మనకు తెలంగాణ వచ్చిన తర్వాత ఇది మొత్తము అంటే సిటీలలో, మళ్ళీ ఇప్పుడు రాష్ట్రాలలో వ్యాపించింది. ఇప్పుడు ఖండాంతరాల్లో అంటే అమెరికాలో కూడా ఆడుకుంటున్నారంటే అది మన గొప్పతనం, మన తెలంగాణ వాళ్ళ గొప్పతనం. ఇది మెయిన్ ఏంటంటే ఇక్కడ మనం అందరము ఐక్యంగా కలిసిపోయి చిన్న పెద్ద తర్వాత ఏమీ ఉండదు. అందులో మళ్ళీ ఆడపడుచులు ఆనందంగా తల్లిగారింటికి వస్తారండి ఈ పండగకి. అందుకే ఇది చాలా మంచి పండగ, గొప్పదైన పండగ, ఆనందంగా జరుపుకునే పండగ.
గతంలో బతుకమ్మ కేవలం తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే పరిమితమైంది. ఏదైతే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత మాత్రం ఖండాంతరాలకి వ్యాపించింది. బతుకమ్మను ఆడే సమయంలో తీరొక్క పూలు ప్రతి చెట్టుకు పూసే ప్రతి ఒక్క పువ్వును తీసుకొచ్చి మేము బతుకమ్మలను పేర్చుతాం. పేర్చి కూడా ఆడపడుచులందరం కూడా ఒక వద్దకు వచ్చి సమూహంగా బతుకమ్మను ఆడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి.